భైరవ సాధన. భైరవుడు శివుని యొక్క అవతారం మరియు ఆయన అవతార సమయంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు స్వయంగా ఆయనకి అనేక శక్తులు, ఆశీర్వాదాలను అందించారు. భైరవుడు చాలామంది దేవీ దేవతల కంటే కాకుండా భగవంతుని వివిధ అవతారాల కంటే కూడా శక్తివంతమైన వాడు. అతని ముఖ్యమైన విషయం ఏమిటంటే శివుని యొక్క అవతారం అయినందుకు తను తన భక్తులను ఒక చిన్న ఆరాధనతోనే సంతసించి వారి కోరికలు నెరవేరుస్తాడు. తన ప్రతిమను లేక యంత్రాన్ని ముందు ఉంచుకొని తన మంత్రజపం చేస్తూ ఉంటే చాలు. అయితే పదార్థాలు, పూజా సామగ్రి, పూజా విధాన దృష్టికోణం నుంచి ఈ పూజా పద్ధతులు అన్నింటిలో గణనీయమైన వ్యత్యాసం ఉంటుంది. భైరవ సాధన అనేది సాధకుడి జీవితానికి అలంకారం. ఇది అతని జీవితానికి పరిపూర్ణత. ఎందుకంటే భైరవ సాధన చేయకుండా మరియు తన శక్తి మూలాన్ని తనలో కలుపుకోకుండా సాధకుడు ఉన్నత స్థితి పొందలేడు. భైరవ సాధన స్వచ్ఛమైన తామసిక సాధన అయినప్పటికీ ప్రపంచంలోని ఏ శక్తి దాని ముందు నిలబడలేనంత తీవ్రతతో అన్ని అడ్డంకులను తొలగిస్తుంది. ప్రతి తంత్ర సాధనకు ఒక నిర్దిష్ట సమయం ఉంటుంది. అందులో ఆ సాధన గురించి జరుగుతుంది. సాధన సమయంలో సంభవించే ఖగోళ శకునాలు మరియు అనుభవాలు సాధనలో ప్రధాన పాత్ర. అలాగే ఆరాధన, సంకల్పం, విశ్వాసం, జపనిష్ట, ధ్యానం, ప్రాణాయామ సాధన, క్షమాపణ ప్రార్థన, నిమజ్జనం మొదలైనవి. తంత్ర మంత్ర సాధన సమయంలో సాధకుని శరీరంలో ఆవాహన అగ్ని ప్రజ్వలిస్తుంది. మంత్రదేవత చేత అనుభూతి చెందుతుంది. దేవతా శరీరంలో ఆవేశింపబడుతుంది. దృష్టి దేవతపై, ఆ తర్వాత సంకల్పపై కేంద్రీకృతమై ఉంటుంది. అప్పుడు కేవలం సాధన అనే ఆలోచన మాత్రమే హృదయంలో ఉంటుంది. ధ్యానం యొక్క శిఖరం ఏర్పడుతుంది. సహజ కుంభకం ఏర్పడి సమాధి అనుభవం అవుతుంది. ఆ సమయంలో వచ్చిన ఆలోచన మహాశూన్యం నుంచి భౌతిక రూపాన్ని పొందుతుంది. అనేక అతీంద్రియ మార్గాల ద్వారా సాధన యొక్క సంకల్పం పూర్తి చేయడం జరుగుతుంది. ఈ సమయంలో మంత్రదేవత యొక్క శక్తి సాధకుడిపై వస్తుంది. సంకల్పానికి అనుగుణంగా ప్రతి చర్య శరీరంలో మొదలవుతుంది. ఈ అనుభవం మెదడులో రాయబడి నిక్షిప్తమై ఉంటుంది. దీనినే సాధనలో విజయం అని అంటారు.